Hi అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగు సంవత్సరాది వచ్చిందంటేనే మన తెలుగు వారింట ఒకటే సందడి. ప్రతి ఇంట Ugadi pachadi గుమగుమలు. జీవితంలో కష్టసుఖాలు షడ్రుచుల వంటివని, ఉప్పు, పులుపు, కారం, తీపి, చేదు, వగరు ఈ ఆరు రుచుల్ని ఒక్కసారే సేవిస్తే జీవితంలో కష్టసుఖాలు కూడా Ugadi pachadi అంతా సురుచికరంగా, సౌకర్యవంతంగా మారి మన జీవిత మనుగడకు దోహదం చేస్తాయని ఒక నమ్మిక. చేసే విధంగా చేస్తే Ugadi pachadi అంత రుచికరమైన వంట మరొకటి ఉండనే ఉండదు. ఈ Shadruchula ఉగాది పచ్చడిలో ఏ రుచిలో ఏ ఏ ఔషధ గుణాలు ఉన్నాయి అనేది కూడా తెలుసుకుంటూ Ugadi pachadi ప్రిపేర్ చేద్దాం. మొదటి రుచి పులుపు. చింతపండు జీర్ణశక్తిని కలిగిస్తుంది, విరోచనకారిగా పనిచేస్తుంది. చిన్న నిమ్మకాయంత సైజు చింతపండును తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పులుపు తీసి వేసుకోవాలి. రెండవ రుచి వగరు. వగరు రుచిలో ఉండే మామిడి పిందెల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. శరీరంలో పేరుకుపోయిన మలినాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది. అలాగే విరోచనాలను అరికడుతుంది. చిన్న మామిడి పిందెని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మూడవ రుచి తీపి. బెల్లం ఆనందానికి సంకేతం, మనస్సును ఆహ్లాదపరుస్తుంది. దీనిలో శరీరానికి కావలసిన విటమిన్స్, మినరల్స్ లభిస్తాయి. దగ్గు, అజీర్తి, అలర్జీ, మలబద్ధకాన్ని నివారిస్తుంది. 2 స్పూన్ల బెల్లం పొడిని వేసుకోండి. నాలుగవ రుచి కారం. మిరియాల పొడి ఆస్తమా, దగ్గు, శ్వాస సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. అల్సర్ దరిచేరకుండా చేస్తుంది. హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఐదవ రుచి ఉప్పు. రుచికి సంకేతం, రుచిని పుట్టిస్తుంది. శరీరంలో ఎలక్ట్రోలైట్స్ను బ్యాలెన్స్ చేస్తుంది. రుచికి తగ్గట్టుగా హాఫ్ స్పూన్ వేసుకోండి. చివరిగా ఆరవ రుచి చేదు. వేప పువ్వు కడుపులోని క్రిములను నాశనం చేస్తుంది, రక్తశుద్ధికి తోడ్పడుతుంది, అనేక రకాల చర్మ వ్యాధులు రాకుండా సహాయపడుతుంది. ఈ షడ్రుచులన్నిటినీ వేసి కలపాలి. అంతే, Ugadi pachadi తయారు. నిజం చెప్పాలంటే షడ్రసోపేతమైన పిండి వంటల కంటే సమపాళ్లలో తయారు చేసిన Ugadi pachadi భలే రుచిగా ఉంటుంది. మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం ఆనందం, శాంతి, శ్రేయస్సు మరియు సంతృప్తి మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ కొత్త సంవత్సరంలోకి ఆహ్వానం పలుకుదాం. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.